ఒకసారి లక్ష్మీనారాయణ గారు, ఇక్కడ ఇక్కడ బీజేపీ కానీ లేకపోతే బీజేపీ అనుకూల వ్యక్తులు కానీ మాట్లాడేది ఏంటంటే, ఇది ఇప్పటికిప్పుడు పుటప్ చేసిన కేసు కాదు, రెండు వేల ఇరవై రెండు నుంచి నడుస్తుంది. అరవింద్ కేజ్రీవాల్కి తొమ్మిది సార్లు మేము సమన్లు ఇచ్చాము. అలాగే కవిత కానివ్వండి, మిగిలిన ఎవరైతే నాయకులు దాంట్లో ఉన్నారో వాళ్ళందరికీ సరైన సమయం ఇచ్చాము. వాళ్ళు విచారణకు సహకరించలేదు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరము, అది చాలా క్లియర్గా విచారణలో భాగంగా మేము అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి ఈ ఎన్నికలకి అలాగే బీజేపీ కూడా సంబంధం లేదు, ఇది యాజ్ యూజువల్ ఒక ఒక రెగ్యులర్ లీగల్ ఫార్మాట్లో జరుగుతూ పోతుంది అన్నది ఒక వాదన వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎలా చూడాలంటారు? దాన్ని ఎంత మాత్రం ప్రజలు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉందంటారు?
నిజమే, ఇది పాత కేసే. ఇప్పటికే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి జైల్లో ఉన్నారు, విచారణ కొనసాగిస్తామన్నారు, సమన్లు ఇచ్చారు, పలుసార్లు విచారణకు పిలిచారు కేజ్రీవాల్ గారిని కూడా. ఆయన కోర్టులను ఆశ్రయించడము ఇంకొకటో దానికి హాజరు కాకుండా తలాడిస్తున్నటువంటి మాట వాస్తవమే. ఇప్పుడు ఇంకొక నెల రెండు నెలలు ఆగితే ఎన్నికలు అయిపోతాయి.
ఎస్,
ఆ ఎన్నికల తర్వాత వేగవంతంగా ఎవరు అధికారంలోకి వచ్చినా ఆ అవినీతిని ఛేదించి బాధ్యులకు శిక్ష విధించాలనే ప్రజలు కోరుకుంటున్నారు. ఇక్కడ సమస్య అంతా టైమింగ్. ఎన్నికల సమయంలోనే ఒక జాతీయ పార్టీ అంటే ఈరోజు కా బీజేపీ తర్వాత అతిపెద్ద ప్రతిపక్షమైన కాంగ్రెస్ తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఆప్ కూడా ముఖ్యమైనటువంటి పార్టీ.
అవును,
సో ఆ ఆ పార్టీ అధినేతని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని క్యాంపెయిన్ కూడా చేసుకోవడానికి వీల్లేని ఒక నిష్క్రియాపరత్వంలోకి నెట్టడం ప్రజాస్వామ్య కోణంలో అది సముచితమా అనేటువంటి ప్రశ్న తప్ప అవినీతిని ఛేదించొద్దని ఎవరు చెప్పడం లేదు, నంబర్ వన్.
ఎస్.
రెండవది, ఈరోజు ఎన్నికల క్షేత్రంలోకి తీసుకెళ్ళండి, ప్రజల తీర్పు పొందండి. బీజేపీ లేకపోతే ఎన్డీఏ కూటమి సభ్యులు ఈ అవినీతి అంశాన్ని ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళచ్చు. ఇప్పటికే నానుతున్నది కదా, విచారణ జరుగుతున్నది కదా. ప్రజలను చైతన్యపరిచి ప్రజా తీర్పు కోరండి, వ్యతిరేకంగా తీర్పు తెచ్చుకోండి, తప్పేం కాదు.
కానీ ఇక్కడ సేమ్ అయితే అట్లా, కానీ అలాంటి ప్రయత్నం చేస్తేనేమో తెలంగాణలో,
ఒకటి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అంశాన్ని ఈ హడావుడి ఇప్పుడెందుకోని?
అయితే తెలంగాణలో కవిత అరెస్టు చేయకపోతేనేమో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, అందుకే అరెస్ట్ చేయలేదు అని చెప్పి ఒక తరహా ప్రచారాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎన్నికల్లో లాభం పొందే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఒకవేళ కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు అంటే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అలాంటిది ఏదన్నా వెసులుబాటు ఇస్తే అటు పార్టీగా నష్టం జరుగుతుంది, ఇలాంటి ఒక ప్రాపగండం కూడా తీసే అవకాశం చేసే అవకాశం ఉందన్న ఒక అనుమానం కూడా బీజేపీ నాయకులు ఏమైనా ఉందంటారా?
ఇప్పుడు బీజేపీకి ఏమి అనుమానాలు ఉన్నాయనేది ఒక భాగం. రాజకీయంగా రఘునాథ్ బాబు గారు చెప్పినట్టు కొంత నష్టం కూడా జరిగితే జరగచ్చు, దానికి కూడా మేము ప్రిపేర్ అయ్యాం, అవినీతి కేసుల్ని ముందుకు తీసుకెళ్లాలని అని చెప్పి సరే. కానీ ఇక్కడ బీఆర్ఎస్, అది బీఆర్ఎస్ ఇంకా టీఆర్ఎస్, ఎందుకంటే మిత్రుడు తాడూరు శ్రీనివాస్ గారి వెనకాల టీఆర్ఎస్ అనే బ్యానర్ కనిపిస్తుంది, ఆయన కూడా టీఆర్ఎస్ అన్నాడు. అది బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది, ఏదైనా పర్లేదు అని అంటున్నారు, సంతోషం.
ఏదన్నా పర్వాలేదన్నా, రెండు మా
ఇప్పుడు బి బీఆర్ఎస్లో అగ్రనేత కాదు కవిత గారు, కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి లోపల ఉన్నాడు. కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి, ఆయనే పార్టీ అధినేత, క్యాంపెయినర్, దేశవ్యాప్తంగా వాళ్ళు ఎక్కడ పోటీ చేస్తే అక్కడికి వెళ్ళి క్యాంపెయిన్ చేయాల్సింది.
అవును,
కేజ్రీవాల్ అరెస్ట్కి కవిత గారి అరెస్ట్కి కొంత తేడా ఉంటుంది ఒకటి ఒకటి.
తేడా ఉంది. ఎస్ ఎస్ ఎస్
రెండవది, వాళ్ళ మీద ఉన్న అపవాదును తొలగించుకోవడానికి మీరు అన్నట్టు చేసి కూడా ఉండవచ్చు. ఏది బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని శాసనసభ ఎన్నికల్లో ప్రచారం చేశారు, నష్టపోయాం. ఇప్పుడు కూడా మళ్ళా అదే ప్రచారం కొనసాగుతున్నది, దాన్ని ప్రజల దృష్టి మళ్లించడం కోసం చేశారనేది ఒకటి ఉండవచ్చు.
అవును,
లేదా ఈరోజు బాండ్లు, ఎన్నికల నిధులకు సంబంధించి పోగేసుకోవడానికి బాండ్లు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, చారిత్రాత్మక తీర్పు. పదే పదే వెంటబడ్డారు, మీరు ఎస్బీఐని మీరు వివరాలతో అన్ని ఇవ్వాల్సిందే, నంబర్లతో సహా ఇవ్వాల్సిందే అని.
అవును
ఈరోజు ఇచ్చిన తర్వాత ఏం తేలింది, బీజేపీకే దాదాపు ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చాయి. అందులో అదే అధికారికంగానే అంత వస్తే ఇంకా అనధికారికంగా అనఫీషియల్ అమౌంట్ ఎంత వచ్చిందో తెలియదు, బ్లాక్ మనీ.
అవును,
ఎందుకంటే బ్లాక్ మనీని వెంటాడుతున్నామని చెప్పి మోడీ గారు అంటున్నారు, అది ఎక్కడ తుదముట్టించబడలా, బ్లాక్ మనీ చలామణి అయితూనే ఉన్నది.
ఎస్
లేకపోతే ఎన్నికల్లో ఇంతెంత వందల కోట్లు ఏ విధంగా ఖర్చు పెట్టగలుగుతున్నారు ఒక్కొక్క క్యాండిడేటు అంటే బ్లాక్ మనీ ఉన్నది. ఆ బ్లాక్ మనీ ఎంత చేరిందో అధికారంలో ఉన్న పార్టీకి ఎవరికీ తెలియదు.
అవును,
ఈరోజు అలాంటి పరిస్థితి ఒకవైపున బీజేపీని వెంటాడుతున్నది కాబట్టి దేశ ప్రజలను దృష్టి మళ్లించడం కోసం కూడా ఈరోజు కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ఉండవచ్చు అనేటువంటి ఆలోచన భావన ప్రజల్లోకి వస్తున్నది.
ఎస్ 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 ఎస్
చూడండి, ఇప్పుడు తులసిరెడ్డి గారు ప్రస్తావించారు, వాళ్ళ అకౌంట్స్ని ఫ్రీజ్ చేశారని. నిన్న రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుంటే విన్నాను, ఫ్లైట్ టికెట్లు కాదు కదా రైల్వే టికెట్లు కూడా కొనుక్కోలేని పరిస్థితికి మమ్మల్ని నెట్టేశారని, అంటే మా అకౌంట్స్ అన్ని సీజ్ చేశారని.
అవును,
నిజమే, అలాంటిది చేయాల్సిన అవసరం ఉందా?
రాజకీయ పార్టీలు ఆదాయ పన్ను చెల్లించాల్సిన అవసరం లే, ఆదాయ పన్ను రిటర్న్స్ ఫైల్ చేయాలి. వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచి ఏ సోర్స్ నుంచి ఆదాయం వచ్చింది చెప్పాలి, అంతే తప్ప ఆ రిటర్న్ ఫైల్ చేయలేదు కాబట్టి డిఫాల్ట్ అయినారు కాబట్టి ఏడెనిమిది సంవత్సరాల తర్వాత మీ అకౌంట్స్ అన్ని సీజ్ చేస్తున్నాం, నూట ముప్పై ఆరు కోట్లు మాత్రం మేము తీసేసుకున్నామని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెప్పడం అంటే ఏ ఎంత దారుణమైనటువంటిది.
అంతే అంతే వివరాలు వివరాలు అందించాలి. Yes yes yes
ఒక ప్రధాన రాజకీయ పార్టీని నిధులు వినియోగించుకోకుండా, అదేమన్నా బ్లాక్ మనీనా?
yes
బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బే కదా, అఫీషియలే కదా.
అవును
వాళ్లకు మీకు వచ్చినట్టే అధికారికంగా వాళ్ళ కేడర్ నుంచో లేకపోతే ఇతర సంస్థ నుంచో పోగైనటువంటి నిధులే కదా.
అవును
లేదు వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి చేశాం, వాళ్ళ నాయకుల ఇళ్ల మీద దాడి చేశాం, అది అవినీతి సొమ్ము, దాన్ని పట్టుకున్నామని చెప్పారా?
అక్కడ దొరికాయి అంటే ఎస్
అది కాదు కదా. అందువల్ల దుర్మార్గం ఇది.
ఎస్ ఎస్ అవును
ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా చిదంబరం గారు.
ఎస్ ఎస్
ఈరోజు అవినీతి సమస్య పైనే కర్ణాటక ప్రభుత్వాన్ని కోల్పోయింది బీజేపీ. అవినీతి నలభై శాతం నలభై రెండు శాతం అని ప్రచారంలోకి వచ్చింది.
కమిషన్ కమిషన్.
మరి మరి కర్ణాటకలో ఎవరి మీదైనా కేసు పెట్టిందా?